లండన్ నుంచి వచ్చి కత్రీనా కైఫ్ ఇండియాలో పాగా వేసేసిన తర్వాత అదే టైప్ లో జోరు చూపించి సెటిల్ అయిపోయిన బక్కబామ Amy Jackson నార్త్ తో పాటు సౌత్ లోనూ భారీ ఆఫర్స్ ను పట్టేస్తూ ఎప్పటికప్పుడు వార్తల్లో నిలుస్తోంది. శంకర్ లాంటి దర్శకుడు వరుసగా రెండు సార్లు అమీకి ఆఫర్ ఇచ్చాడంటేనే ఈ సొగసరి స్టామినా ఏంటో అర్థమవుతుంది. ప్రస్తుతం రజనీకాంత్ తో రోబో టూలో నటిస్తుండటంతో Amy Jackson పేరు కోలీవుడ్ లో మార్మ్రోగిపోతోంది. ఈ సినిమాతో ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీలో పర్మనెంట్ గా సెటిల్ అయిపోవచ్చని అంచనా వేస్తున్న అమీ ఇప్పుడు రియల్ లైఫ్ లోనూ జోడీని వెతికేసుకుంటోంది. అసలు బ్రిటిష్ బ్యూటీకి గతంలోనే ఓ ఎఫ్ఐఆర్ ఉంది. ఏం మాయ చేసేవే హిందీ రీమేక్ లో జంటగా నటించిన ప్రతీక్ బబ్బర్ తో స్ట్రాంగ్ రిలేషన్ మెయింటైన్ చేశాక అతగాడిని పక్కన పెట్టి కెరీర్ లో దూసుకెళ్లింది. రీసెంట్ గా ఓ బ్రిటిష్ ఇన్స్టిట్యూట్ తరపున కేన్స్ లో హంగామా చేసిన అమీ అక్కడే తోడు వెతుక్కుంది. కేన్స్ లో పరిచయమైన British singer Jean Bernard Fernandes తో తెగ తిరిగేస్తోంది. రెస్టారెంట్లు, పబ్లు, డిన్నర్లు, పార్టీలు, అవుటింగ్లతో హడావిడిగా ఉంది. కేన్స్ లో బంధాన్ని కంటిన్యూ చేసేయాలని ఫిక్స్ అయిపోయిందనే టాక్ గట్టిగానే వినిపిస్తోంది. మరి ఈ కొత్త లవర్ తో అయినా పర్మనెంట్ గా ఉంటుందా అంటే మాత్రం అప్పుడే ఆన్సర్ చెప్పడం కష్టమే. ఈ మధ్యన హీరోయిన్లు అవకాశం దొరికితే చాలు మెగా పాటలకు స్టేజ్లపై డాన్సులు వేసి చితక్కొట్టేస్తున్నారు. ఇక రకుల్ లాంటి హీరోయిన్స్ అయితే మెగా కాంపౌండ్ ని దాటి ముందుకు రావడం లేదు. మొన్నటికి మొన్న కంచె cinema heroine Pragya Jaiswal cinema awards లో మెగాస్టార్ పాత సినిమాల పాటలకు ఓ మెడ్లీ వేస్తే దానికి డాన్స్ ఆడింది. ఇప్పుడు మరో మెగా హీరోయిన్ రకుల్ ప్రీత్ సింగ్ కూడా చిరు స్టెప్పులకు చిందేసి మెగా ఫ్యాన్స్ ని థ్రిల్ చేసింది. ఆల్రెడీ బ్రూస్లీ సరైనోడులో మెగా హీరోలతో స్టెప్పులు కలిపి కొన్ని మూమెంట్లు చితక్కొట్టిన సెక్సీ రకుల్ ప్రీత్ సింగ్.